జూన్ 4వ తారీఖున దేశంలో ఇండియా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని, బీజేపీ నరేంద్ర మోడీ ఎన్డీఏ కూటమిని ప్రజలు నమ్మే పరిస్థితులు లేవని తమిళనాడు వ్యవహారాల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరియు ఏఐసీసీ కార్యదర్శి సిరివెళ్ల ప్రసాద్ తెలియజేశారు. ongole నగరంలోని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు జిల్లా అధ్యక్షులు మరియు ఒంగోలుపార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఈదా సుధాకర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన మీడియా సమావేశంలో ఈ సందర్భంగా ఆయన పాల్గొని మాట్లాడారు. దేశంలోని అన్ని వర్గాలను, పేదలను, రైతులను, రైతు కూలీలను, వ్యవసాయ కూలీలను, ఉద్యోగస్తుల్ని ఏ ఒక్క వర్గాన్ని వదలకుండా అందరికీ ఆర్థికంగా కుదేలు చేసినటువంటి నరేంద్ర మోడీని ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు నమ్మే పరిస్థితులు లేవని, జూన్ 4వ తారీఖున చరమగీతం పాడేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. దేశంలో ఇండియా కూటమి అధికారంలోకి రాబోతుందని, ప్రజలకు మెరుగైన పాలన అందిస్తామని తెలిపారు. ఒంగోలుపార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఈదా సుధాకర్ రెడ్డికి ఒంగోలు పార్లమెంట్ ప్రజలు అధిక సంఖ్యలో ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని సిరివెళ్ల ప్రసాద్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్సీసీఎల్ ఉపాధ్యక్షులు ఉద్దండి మల్లికార్జునరావు, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ దేవిరెడ్డి ఆదినారాయణ రెడ్డి, జిల్లా ఎస్టీసీఎల్ అధ్యక్షులు రాంబాబు, జిల్లా ఉపాధ్యక్షులు మిట్టా సంజీవరెడ్డి, పిసిసి సభ్యులు ఎస్కే రసూల్, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు ఉంగరాల శ్రీనివాసరావు, జిల్లా నాయకులు గోరంట్ల కోటేశ్వరరావు, సుదర్శి రవి, జాకబ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం మిత్రులారా. రాష్ట్రంలో మే 13వ తారీఖున శాసనసభకి, పార్లమెంట్కి ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. మరి ఈ ఎన్నికల్లో గడిచినటువంటి 10 సంవత్సరాలుగా, అలాగే 10 సంవత్సరాల ముందు జరిగినటువంటి అభివృద్ధి మీద మరి ఎన్నికలకి పోతున్నటువంటి పరిస్థితులు, అలాగే మరి దేశంలో ఈరోజు నరేంద్ర మోడీ గారు ముస్లింలకి హిందువులకి గొడవలు పెట్టి మరి హిందువులను రెచ్చగొట్టి ఎన్నికల్లో లబ్ధి పొందాలని చెప్పి చూస్తూ ఉన్నాడు. అంతేకాకుండా 2024లో అధికారంలోకి వస్తే నరేంద్ర మోడీ గారు రాజ్యాంగాన్ని కూడా రద్దు చేస్తామనేటువంటి భావనతో ఆయన ముందుకెళ్తా ఉన్నాడు. మరి రాజ్యాంగపరమైనటువంటి ఏవైతే రిజర్వేషన్లు ఉన్నాయో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి, ఆ రిజర్వేషన్ల వల్ల వాళ్ళు ఉద్యోగాలు పొంది ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేస్తున్నారు. వాళ్ళ రిజర్వేషన్ల వల్లనే ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా దివాలా తీసినాయి అనేటువంటి ధోరణితోటి అటు ప్రధాని నరేంద్ర మోడీ గారు కానీ బీజేపీ నాయకులు వీళ్ళందరూ కూడా మాట్లాడుతాను అని ఉన్నారు. మరి రాష్ట్రంలో అయితే బీజేపీ నాయకులు అందరూ చెప్తా ఉన్నారు, మేము అధికారంలోకి వస్తే 4% కాంగ్రెస్ పార్టీ ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏవైతే ముస్లింలకి 4% రిజర్వేషన్లు ఇచ్చారో ఆ 4% రిజర్వేషన్లు కూడా మేము రద్దు చేస్తామని చెప్పేసి చెప్తున్నటువంటి సంగతులు. మరి మణిపూర్లో జరిగినటువంటి క్రిస్టియన్ సోదరి సోదరుల మీద జరిగినటువంటి అఘాయిత్యాలు అయితేనేమి, అత్యాచారాలు, హత్యలు, నగ్నంగా ఊరేగించిన విధానం మీద మన ప్రధానమంత్రి గారు కనీసం ఈ రోజు వరకు కూడా ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. మరి దాన్ని ఖండించకుండా అటు జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ రోజు వరకు కూడా ఆ అంశాల మీద మరి రాష్ట్రంలో కూడా ఆ నాయకులు కూడా మాట్లాడినటువంటి పరిస్థితి కాదు. సోదరులారా, మరి గడిచినటువంటి 5 సంవత్సరాలుగా రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాలేదు, పోలవరం నిర్మాణం జరగల, మళ్ళీ పోలవరం నిర్మించినటువంటి అది కూడా కొంత కొట్టుకుపోయినటువంటి పరిస్థితి మనం గమనించాం. మరి రాష్ట్ర రాజధానిని నిర్మిస్తామని ఆనాడు ఎన్నికల ముందు amaravathi లోనే నిర్మిస్తామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలు అయిపోయిన తర్వాత మరి 3 రాజధానులు నిర్మిస్తామని చెప్పేసి ఒక రాజధానిలో ఒక ఇటుకైనా పేర్చినటువంటి పరిస్థితి లేదు. అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి మరి ఏవైతే ఖాళీలైనయో ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఆ ఖాళీలన్నింటినీ 2,30,000 ఉద్యోగాలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఖాళీగా ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం అవన్నింటినీ కూడా ఖాళీ చేసినటువంటి పరిస్థితి లేదు. మరి ప్రతి సంవత్సరం సంక్రాంతి పండగ రోజున జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి 5 సంవత్సరాలు అయింది, 5 సంక్రాంతి పండగలు వెళ్ళిపోయినా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసినటువంటి పరిస్థితి లేదు. అంతేకాకుండా రాష్ట్రంలో land, sand, wine, mine mafia అనేది విపరీతంగా పెరిగిపోయింది. దీనికి తోడు గంజాయి రాష్ట్రంలో పల్లెటూర్లకు కూడా పాకినటువంటి పరిస్థితి. మరి విద్యా సంస్థల్లో కానీ యూనివర్సిటీస్లో కానీ యువకులు మరి స్టూడెంట్స్ ఈ గంజాయికి మత్తుకి అలవాటు పడి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకున్నటువంటి పరిస్థితులు కూడా మనం గమనిస్తూ ఉన్నాం. సోదరులారా, మరి 2014 నుంచి 19 వరకు నరేంద్ర మోడీ గారు కేంద్రంలో అధికారంలో ఉన్న మన రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి ఏవైతే విభజన చట్టం, విభజన పరంగా మన రాష్ట్రానికి రావాల్సినటువంటి ఏ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూడా ఇంతవరకు నెరవేర్చినటువంటి పరిస్థితి లేదు. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, అలాగే పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఇండియా కూటమిగా ఉన్నటువంటి వామపక్ష నాయకులు సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ పార్టీ వీళ్ళందరూ కూడా కలిసి ఒక మేనిఫెస్టోని తయారు చేయడం జరిగింది. దానిలో భాగంగా మరి ప్రత్యేక హోదా రాష్ట్రానికి 10 సంవత్సరాలు ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే రాష్ట్రంలో ఏవైతే ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయో 2,30,000 ఉద్యోగాలు అవి మేము వెంటనే కూడా భర్తీ చేస్తామని చెప్పేసి షర్మిలారెడ్డి గారు చెప్పి ఉన్నారు. అలాగే రైతుకు మద్దతు ధరకి చట్టం చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమిలోని అన్ని పక్షాలు కూడా చెప్పడం జరిగింది. మరి పేదలకి ఇల్లు లేనటువంటి వారికి 5 లక్షల రూపాయలు పేదలకి ఉచితంగా కూడా 5 లక్షలు అందిస్తాం ఇంటి ఖర్చుల కోసం అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే మరి కేజీ టు పీజీ వరకు ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే భారతదేశ వ్యాప్తంగా కూడా ఒక నాణ్యమైనటువంటి విద్యని ఇవ్వాలనేటువంటి ఆలోచనతోటి ప్రభుత్వం మరి ఇండియా కూటమి కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే ఉపాధి హామీ 400 రూపాయలు మేము ఇస్తాము. అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అంతకుముందు ఉపాధి హామీని తీసుకొచ్చినటువంటి పరిస్థితి కూడా కాంగ్రెస్ పార్టీదే, ఆ క్రెడిబిలిటీ కూడా. ఈరోజు అదే కాంగ్రెస్ పార్టీ పేదల బాగు కోసం మళ్ళీ దాదాపు 15 సంవత్సరాల తర్వాత ఈరోజు అనౌన్స్ చేసింది కాంగ్రెస్ పార్టీ రేపు అధికారంలోకి వస్తే ఇండియా కూటమి 400 రూపాయలు మినిమం మేము వేజెస్ ఇస్తాము ప్రతి ఉపాధి హామీ కూలీకి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అనౌన్స్ చేయడం జరిగింది. అంతేకాకుండా మహాలక్ష్మి స్కీమ్ కింద సంవత్సరానికి 1,00,000 రూపాయలు ప్రతి పేద మహిళకు కూడా దేశవ్యాప్తంగా కూడా మరి ఇవన్నీ కూడా అందిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ముఖ్యంగా రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు, వాళ్ళు అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితుల్లో రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు చేస్తామని చెప్పేసి మరి ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు మరి వీళ్ళందరూ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీ పేదల సంక్షేమం కోసం ఉన్నటువంటి పార్టీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు మరి దేశంలో అందరూ కూడా లౌకికవాద సిద్ధాంతంతో లౌకికవాద భావాలతోటి ఉండాలి అంటే అది కాంగ్రెస్ పార్టీతోటి సాధ్యమని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, మరి ఒంగోలు పార్లమెంట్ విషయానికి వస్తే మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు పోటీ చేస్తూ ఉన్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి జిల్లా చిత్తూరు జిల్లా. ఆయన ప్రజెంట్ చంద్రగిరి అసెంబ్లీ నియోజకవర్గానికి శాసనసభ్యులుగా ఉన్నారు. మరి చంద్రగిరి శాసనసభ్యుడిగా ఆ నియోజకవర్గాన్ని ఆయన అభివృద్ధి చేస్తే మళ్ళీ అక్కడే పోటీ చేసేటువంటి అవకాశం ఆయనకుంది. లేదా పార్లమెంట్కి పోటీ చేయదలుచుకుంటే మరి చిత్తూరు పార్లమెంట్ నుంచి అయినా సరే ఆయన పోటీ చేయడానికి అవకాశం ఉన్నా కూడా ఆయన 4 జిల్లాలు అంటే చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, ఆ పక్కన ఉన్నటువంటి prakasham జిల్లాకి రావాల్సినటువంటి ఆవశ్యకత ఏంటి? 300 కిలోమీటర్లు దాటి ఒంగోలు పార్లమెంటుకి ఎందుకు వచ్చాడనేది కూడా ప్రజలు ఆలోచించాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మరి చంద్రగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో ఆయన శాసనసభ్యుడిగా ఉండి భూ ఆక్రమణ కేసులు, భూదందా కేసులు, ల్యాండు, మైను ఇవన్నీ కూడా అక్రమంగా సంపాదించినటువంటి కేసులు ఎన్నో ఉన్నాయి. వీటితో పాటు ఆయన సొంత నియోజకవర్గం చంద్రగిరిలో శ్మశాన వాటికలను కూడా వదిలినటువంటి పరిస్థితి లేదని చెప్పేసి మరి పుంకాలు పుంకాలుగా టీవీలో కానీ పేపర్లో కానీ ఘోషిస్తూ ఉన్నాయి. అంటే అటువంటి క్రిమినల్ కేసులు, క్రిమినల్ చరిత్ర ఉన్నటువంటి వ్యక్తిని మన ఒంగోలు పార్లమెంటుకి తీసుకొని వస్తే మరి మన జిల్లా పరిస్థితి ఏంది, అభివృద్ధి ఏంటి అనేది ఒకసారి ఆలోచించాలని చెప్పి నేను ప్రజలను కోరుకుంటా ఉన్నాను. అంతేకాదు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు 25 సంవత్సరాలుగా ఆయన పార్లమెంటు సభ్యులుగా ఉన్నారు ఒంగోలులో. అంటే ఒకసారి ఓడిపోయినా 30 సంవత్సరాలు ఆయన ఒంగోలుకు వచ్చి ఈ 30 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ 2014కు ముందు కనిగిరిలో నిమ్స్ ప్రాజెక్టు తీసుకురావడం జరిగింది. మరి దాని గురించి ఏ రోజు కూడా ఆయన పార్లమెంట్లో మాట్లాడినటువంటి పరిస్థితి లేదని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, మరి దొనకొండ ఇండస్ట్రియల్ కారిడార్ కానీ ఒంగోలు వ్యాన్పీక్ కారిడార్ గురించి కూడా ఈ రోజు వరకు కూడా ఆయన ఎక్కడ కూడా మాట్లాడలేదు. మన జిల్లా అభివృద్ధి గురించి పార్లమెంట్లో ఏ రోజు కూడా చర్చించలేదు. కనీసం ఈ రోజుకి ఒక ఫ్యాక్టరీని కానీ, ఇండస్ట్రీని కానీ, కంపెనీని కానీ తీసుకొచ్చినటువంటి పరిస్థితి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు చేయలేదని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. ఆయన కేవలం ఆయన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడం కోసం ఈ ఎంపీగా గెలుపుతున్నాడు, ఇక్కడ డబ్బులు ఖర్చు పెట్టారని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. మన ఒంగోలు పార్లమెంటుని అభివృద్ధి చేయటానికి ఆయన ప్రజల సమస్యల్ని పరిష్కరించడం కోసం ఎంపీగా లేడు అని చెప్పేసి ఆయన ఎప్పుడు కూడా మనకు అందుబాటులో ఉండడు అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అంటే చిత్తూరు జిల్లా నుంచి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, నెల్లూరు జిల్లా నుంచి ఉన్నటువంటి టీడీపీ అభ్యర్థి ఇద్దరు కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తులు. నేను ఒంగోలులోనే పుట్టాను, ఒంగోలులోనే చదువుకున్న 10వ తరగతి వరకు, మరి ఇంటర్ కూడా నేను శర్మ కాలేజీలో చదివాను, డిగ్రీ ఆంధ్ర యూనివర్సిటీలో చదివాను. మరి కొంతకాలం ఇండియన్ ఆర్మీలో కూడా నేను పనిచేశాను. లా కూడా ఇందిరా ప్రియదర్శిని లా కాలేజీ ఒంగోలులోనే చేశా. కొంతకాలం నేను జిల్లా కోర్టులో లాయర్గా ప్రాక్టీస్ కూడా చేశాను. గడిచినటువంటి 8 సంవత్సరాలుగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను. మరి 8 సంవత్సరాలుగా జిల్లాలో ఉన్నటువంటి ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ సెగ్మెంట్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఏ నియోజకవర్గం ఎక్కడుంది, ఏ మండలంలో ఏ పరిస్థితులు ఉన్నాయి, మరి రైతుల పట్ల అవగాహన కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల అభివృద్ధి పట్ల అవగాహన కానీ, మరి చెరువులు కానీ, రిజర్వాయర్లు కానీ, ప్రాజెక్టులు కానీ ఎక్కడ ఏమి నిర్మిస్తే ప్రజలు ఆనందంగా ఉంటారు, యువతకు ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పేసేటువంటి ఆలోచన నాకుంది. ఈ 10 సంవత్సరాల నుంచి వామపక్ష పార్టీల నేతలతోటి ఎన్నో ప్రజా వ్యతిరేక ఉద్యమాల్లో మేము చేసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కనుక మరి ప్రజా సమస్యల కోసం పోరాడేటువంటి నేను, నా కోసం మరి ప్రజలు ఆదరించి హస్తం గుర్తుకు ఓటేస్తే నేను వచ్చేటువంటి 5 సంవత్సరాల్లో అటు ఒంగోలులో ఉన్నటువంటి వాన్పిక్ కారిడార్లో, అలాగే దొనకొండ ఇండస్ట్రియల్ కారిడార్లో, కనిగిరి నిమ్జ్ ప్రాజెక్టులో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రేపు సెంటర్లో ఇండియా కూటమి అధికారంలోకి వస్తుంది. ఆ వచ్చిన వెంటనే మరి మన ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గానికి ఏవైతే కేంద్రపరంగా మనకి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయాలో వాటన్నిటిని కూడా నేను పూర్తి చేయగలనటువంటి ఆ భావాన్ని, ఆశని కూడా నేను వ్యక్తపరుస్తున్నాను. ఖచ్చితంగా మన జిల్లాని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలంటే కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుకు ఓటేయాలని చెప్పేసి, రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలన్నా 10 సంవత్సరాలు, అలాగే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కావాలన్నా, రాష్ట్ర రాజధాని కావాలన్నా, రైతులు రుణమాఫీ కావాలన్నా సరే అది కాంగ్రెస్ పార్టీ ఒక్కదానితోటే సాధ్యమని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ హస్తం గుర్తుకి ఓటేయాలని చెప్పేసి ఈదా సుధాకర్ రెడ్డి నా పేరు. బ్యాలెట్ పత్రంలో 1వ నెంబర్ మీద నొక్కి హస్తం గుర్తుకు ఓటేసి నన్ను మెజార్టీతోటి గెలిపించాలని చెప్పేసి మరి ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అభ్యర్థిస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.
తేదీన ఈ దేశానికి పట్టినటువంటి పీడ వదలబోతుంది. ఇప్పటికి 3 దశల పోలింగ్ నడిచాయి. ఈ 3 దశల పోలింగ్ సరళి చూస్తే గత 10 సంవత్సరాలుగా భారతదేశ ప్రజాస్వామ్యానికి తూట్లు పొడిచినటువంటి, ప్రజాస్వామ్య వ్యవస్థలను నాశనం చేసినటువంటి, ఏ వర్గ ప్రజలను వదలకుండా రైతుల జీవితాలను, దళితుల జీవితాలను, మహిళల జీవితాలను, మైనారిటీల జీవితాలను, యువకుల జీవితాలను, గిరిజనుల జీవితాలను, క్రైస్తవుల జీవితాలను, ప్రతి వర్గాన్ని, శ్రామికుల జీవితాలను, వ్యవసాయ కూలీల జీవితాలను, ఏ వర్గాన్ని కూడా వదలకుండా అన్ని జీవితాలను విచ్ఛిన్నం చేసినటువంటి మోడీ ఆర్ఎస్ఎస్ ప్రభుత్వానికి రేపు జూన్ నెల 4వ తేదీన ప్రజలు వదిలించబోతున్నారు. ఈ దేశానికి, ఈ దేశ ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టినటువంటి బీజేపీని, ఈ దేశ రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతున్నటువంటి, రాజ్యాంగ వ్యవస్థలకు వ్యతిరేకమైనటువంటి ఈ ప్రభుత్వానికి చరమగీతం పాడుతున్నారు అని జరిగినటువంటి 3 దశల పోలింగ్ మనకు సరళి అర్థమవుతూ ఉంది. నేను చూశాను. మొదటి దశలో తెలంగాణ, తమిళనాడు ఎన్నికలు చూశాను. మిగిలినటువంటి రాష్ట్రాల ఎన్నికల్లో నేను అబ్జర్వ్ చేయటం కూడా జరిగింది. రెండవ దశ అప్పటికి ప్రజల్లో స్పష్టమైనటువంటి సంకేతాలు బయటకు వస్తూ ఉన్నాయి. నిన్న జరిగినటువంటి మూడో దశ దాన్ని ఇంకా ముందుకు తీసుకోవటం కూడా జరిగింది. స్పష్టంగా జూన్ 4వ తేదీన ఇండియా అలయన్స్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గెలవబోతుంది అనేది చాలా స్పష్టంగా ఉంది. ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఈ దేశానికి ప్రజాస్వామ్యాన్ని, ఈ దేశానికి స్వాతంత్రాన్ని ఎన్నో త్యాగాలతో కూడి తీసుకొచ్చిన దాన్ని తుంగలో దొక్కుతాము అంటే ప్రజలు చూస్తూ ఊరుకోరు అనేది చాలా స్పష్టంగా తెలుస్తాం. ఎంతో శ్రమపడి రాజ్యాంగాన్ని నిర్మించి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులను ముందుకు తీసుకెళ్తాము, దాన్ని తొంగలో తొక్కుతాము అంటే ఎవరు ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఎన్నికల సభలలో వచ్చి రిజర్వేషన్లకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటే దళితులు, గిరిజనులు, మైనారిటీలు, పేదలు ఎవరు చూస్తూ ఊరుకోరు.
ఈ దేశానికి, ఈ దేశ ప్రజాస్వామ్యానికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. ప్రజలు దాన్ని కష్టపడి ఖచ్చితంగా కాపాడుతారు అని చెప్పడానికి ఈ మూడు దశల పోలింగ్ జరిగినటువంటి పోలింగ్ సరళి మనకు అర్థమవుతా ఉంది. ఇంకొక విధంగా చెప్పాలంటే అడవిలో పులి వస్తున్నప్పుడు అలజడి వస్తుంది, పక్షులు తిరుగుతాయి ఇమీడియట్గా, కోతులు ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకు ప్రారంభమవుతాయి, జంతువులు, సాధు జంతువులు అలజడి సృష్టిస్తాయి వచ్చే ముందుగా. అది గత మూడు దశల్లో చూసామంటే అది స్పష్టంగా కనపడతా ఉంది. అది బ్యూరోక్రసీలో కనపడతా ఉంది, ప్రజల్లో కనపడతా ఉంది, ఈవెన్ మీడియాలో కూడా అది చాలా స్పష్టంగా, మీడియా డిబేట్స్లో కూడా అది చాలా స్పష్టంగా కనపడతా ఉంది. ఇది శుభసూచకం, ఇది జరగబోతోంది. అంతేకాదు, ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పీడ కూడా వదలబోతా ఉంది. ఏ రాష్ట్రమైనా సరే, ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా, అపోజిషన్ అయినా ఆ రాష్ట్రానికి రావాల్సిన హక్కుల మీద పోరాడాలి. హక్కుల మీద పోరాడే కాకుండా అప్పుల మీద పోరాడే దుస్థితికి ఆంధ్రప్రదేశ్ యొక్క వ్యవస్థను తీసుకురావడం జరిగింది. హక్కులను పక్కన పెట్టండి, అప్పుల మీద పోరాటం అనేది చేయటం ప్రారంభిస్తుంది. దానికి చర్మగీతం పాడబోతున్నారు జనాలు. చాలా స్పష్టంగా అది తెలుస్తూ ఉంది. ఇది ప్రజలు గుర్తించాలి. ఒంగోలు పార్లమెంట్ ఓటర్లు ఈ దేశంలో జరిగినటువంటి దమనకాండలు, ఆర్థిక వ్యవస్థ మీద, రైతుల మీద, గిరిజనుల మీద, దళితుల మీద, క్రైస్తవుల మీద, రైతు కూలీల మీద, కార్మికుల మీద జరిగినటువంటి దమనకాండలు, ఈ దేశ ఆర్థిక వ్యవస్థ మీద జరిగినటువంటి దమనకాండలు ఖచ్చితంగా గుర్తించి రాబో రేపు 13వ తేదీ హస్తం గుర్తుకు ఓటేయాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నేను లాస్ట్ టైం పోయిన ఎన్నికల్లో ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా నేను పోటీ చేయటం జరిగింది. పోటీ చేసిన తర్వాత గెలిచినటువంటి ఎంపీ పార్లమెంటులో ఏనాడు కూడా prakasham జిల్లాకు పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టుల మీద మాట్లాడింది లేదు. నేను రైల్వే మినిస్టర్ని కలిసినప్పుడు పెండింగ్ prakasham జిల్లా రైల్వే ప్రాజెక్టుల మీద నేను ఆయన కాడికి పోయి కలిసినప్పుడు మీ ఎంపీ ఎన్ని అడగట్లేదే అని నన్ను ప్రశ్నించడం కూడా జరిగింది. ఆయన ఎందుకు ఈ విధంగా జరుగుతూ ఉంది prakasham జిల్లాకు?
ఎందుకనే ఎవరు prakasham వెనకబడినటువంటి prakasham జిల్లా గురించి ఏ నాయకుడు మాట్లాడటం లేదు. అది ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు. ప్రధానంగా దానికి అయినటువంటి కారణం స్థానిక నాయకత్వాన్ని ఇక్కడ పెంపొందించలేకపోవటమే. జరిగినటువంటి ఎన్నికల్లో, గత ఎన్నికల్లో ఎంపీలు అట్లా గుంటూరు జిల్లా నుంచో లేదా నెల్లూరు జిల్లా నుంచో దీన్ని prakasham జిల్లాను రిప్రజెంట్ చేయటం కూడా జరిగింది. ఎప్పుడూ కూడా స్థానిక సమస్యల మీద, prakasham జిల్లా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద, రైతులు ఎదుర్కొంటున్నటువంటి దుర్భరమైనటువంటి కరువు మీద, రైతు కూలీల వలసల మీద, రైల్వే ప్రాజెక్టుల మీద, యువకులకు ఉండేటువంటి నిరుద్యోగత మీద ఎప్పుడు మాట్లాడినటువంటి పాపాన పోలేదు. దీనికి ఖచ్చితంగా చరమగీతం పాడాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఇంకా చూస్తూ ఈ జిల్లాను, ఈ జిల్లా పశ్చిమ ప్రాంతాన్ని, జిల్లాలో ఉండేటువంటి పెండింగ్ ప్రాజెక్టులను గుల్లకమ్మ గేట్లు కొట్టకపోయినా కూడా చూస్తూ కూర్చుండేటువంటి ఈ ఎమ్మెల్యే, మంత్రులు, అపోజిషన్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కనీసం వారికి ఈ జిల్లా ప్రజల యొక్క నాయకత్వాన్ని వహించేటువంటి అర్హత లేదు. ఇది ప్రజలు గుర్తించి రేపు 13వ తారీఖున హస్తం గుర్తుకు ఓటేసి ఈదా సుధాకర్ రెడ్డి గారిని, మిగిలినటువంటి మా అసెంబ్లీ అభ్యర్థులను గెలిపించాలనేది మిమ్మల్ని కోరుకుంటూ ప్రార్థిస్తూ, ఖచ్చితంగా కేంద్రంలో ఇండియా అలయన్స్ ప్రభుత్వం ఏర్పడబోతుంది. ఇది కూడా మాకు చాలా శుభసూచకం. అక్కడ కేంద్రంలో, కేంద్ర స్థాయిలో మాకుండేటువంటి పరిచయాలను ఉపయోగించి ఖచ్చితంగా ఈ జిల్లాకు రావాల్సినటువంటి న్యాయాన్ని, హక్కుల కోసం పోరాడతామని మీ అందరి ద్వారా తెలియజేస్తా ఉన్నా.